అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి మఠంలో వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఇండ్లు ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో ఎంతమంది తెలుసు? ఎంతమంది చూశారు? ఒక లైక్ కొట్టి ఏ ఇయర్లో చూశారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. అయితే స్వామివారి ఇండ్లు ఇలా ఉందండి. ఒక 4 ఏండ్ల క్రితం వరకు స్వామివారు కాపురం చేసిన ఇండ్లు ఇదనమాట. లోపల ఇలా ఉందండి. స్వామివారి వాడిన వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయి. స్వామివారు కాపురానికి ఉపయోగించిన వస్తువులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ పుట్ట కూడా ఉండింది. అయితే తర్వాత ఆ పుట్టను తొలగించారనమాట. ఇప్పుడైతే లేదు. ఇంత బాగున్న ఇండ్లు ఇప్పుడు లేదు, మొత్తం మూసివేశారు. లోపల మొత్తం కూడా పడిపోవడానికి వచ్చింది. అందుకని చెప్పేసి లోపలికి ఎవరిని అలౌ చేయడం లేదు ప్రస్తుతం. అయితే ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. చూడండి, బ్రహ్మంగారి మఠంలో టెంపుల్కి ఎదురుగా ఈ స్ట్రీట్లో వెళ్తే మనకు Brahmamgaru నివాసం ఉన్నటువంటి ఇల్లు వస్తుందన్నమాట. అంటే Brahmamgaru చిక్బల్లాపూర్ దగ్గర ఉన్నటువంటి పాపాగ్ని మఠంలో పెరిగాక తర్వాత బనగానపల్లె నుంచి కందిమల్లేపల్లెకు వచ్చి పెదకోమెర్లలో శివకోటయ్య గారి కుమార్తె అయినటువంటి గోవిందమాంబను పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడికొచ్చి నివాసం అయితే ఉన్నారనమాట. పక్కనే పోలేరమ్మ చేత నిప్పు తెంపించిన రచ్చబండ కూడా ఉంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఇండ్లు ఎలా ఉందో చూద్దాం రండి. దాదాపు 600 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఇండ్లు ఇప్పుడైతే చూడండి ఇలా ఉంది. స్వామివారు ఉపయోగించిన రోలు, ఇంకా కొన్ని వస్తువులు ఉండేవి, అవన్నీ కూడా లోపల కొన్ని ఉన్నాయి. స్వామివారి వస్తువులన్నీ కూడా కొద్ది వరకైతే లోపల ఉంచారు, బయటికి తీసుకురాలేదు. మనం లోపల ఎలా ఉందో అని చూస్తే చూడండి, ఇలా అంత పెచ్చులు పడిపోయి తీర్లు పడిపోవడానికి వచ్చి చూడండి లోపల ఎలా ఉందో మొత్తం. ఇప్పుడు ప్రజెంట్ అండి ఇలా ఉంది. ఇది హుండీ, స్వామివారిని చూడడానికి వచ్చిన వాళ్ళు పెట్టిన హుండీ అది. బయట భాగం ఇదైతే ఇప్పుడు లోపల చూడండి చుట్టుపక్కల మొత్తం ఇలా ఉంది. దాదాపు 500 సంవత్సరాల చరిత్ర ఉన్న ఇండ్లు. ఒక సాధారణ ఇంటికి 25 సంవత్సరాలు మాత్రమే చూడండి. పైన కూడా తీర్లు అన్నీ విరిగిపోయాయి అన్నమాట. వర్షం వస్తే కూడా అంతా కారిపోతాయి, నీళ్లు పడతాయి. తర్వాత లోపల ఏమీ పెట్టలేదన్నమాట. అందుకే ఎవరైనా లోపలికి వెళ్తే తల పగులుతుందో లేకుంటే ఎవరికైనా ఏమైనా అపాయం జరుగుతుందని చెప్పేసి ఇంటినైతే తాళం వేసి మూసివేశారన్నమాట, లోపలికి అలౌ లేకుండా ఉండటానికి. సో ఇక్కడ సైడ్ నుంచి అయితే మనం చూడవచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగా ఉన్న ఇండ్లు ఇప్పుడు ఇలా ఉందన్నమాట. ఒకప్పుడు ఇలా ఉండేదన్నమాట ఇండ్లు. ఇలా లోపలికి వెళ్ళి ఎంత బాగుంది కదా ఇండ్లు అప్పుడు ఇప్పుడు.
దాదాపు ఈ ఇంటిలోనే స్వామివారు 40 ఏండ్లు నివాసం ఉన్నారండి. స్వామివారు, గోవిందమాంబ గారు, వారి పిల్లలు 5 మంది అయితే ఒకరు శివకోటయ్య గారే దత్తత తీసుకున్నారు. తర్వాత నలుగురు పిల్లలు, ఒక కూతురు, ఇలా అందరూ ఈ ఇంట్లోనే ఉన్నారు. తర్వాత మఠంలో జీవ సమాధి అయ్యారు. చూడండి, స్వామివారు పూజ చేసేటువంటి కొన్ని విగ్రహాలు, స్వామివారు ధ్యానం చేసుకునే రూమ్ అన్నమాట ఇది. రోజు తపస్సు చేసుకునే ఇండ్లు ఇది. ఇక్కడి నుంచి జీవసమాధి మఠంలో అయ్యారు. పుట్ట చాలా పెద్దగా ఉండేదండి. దాదాపు 5 అడుగుల 6 అడుగుల పుట్ట ఉండేది. కొన్ని పాములు కూడా ఉన్నాయి అందులో ఒకప్పుడు. ఇప్పుడైతే ఆ పుట్టనైతే తొలగించడం జరిగింది, తీసివేశారనమాట పుట్ట. అంతా వర్షానికి మొత్తము అంతా తడిసిపోయి అంతా పుట్ట కరిగిపోతే క్లీన్ చేసేసారన్నమాట, తీసేశారు పుట్టను. చూడండి, ఎప్పుడు ఈ దీపం వెలుగుతూ ఉండేదన్నమాట స్వామివారికి గుర్తుగా. ఇది మఠం. మనం నెక్స్ట్ వీడియోలో Brahmamgari Matam జీవ సమాధి చాలా క్రిస్టల్ క్లియర్గా ఆయన చరిత్ర మొత్తం కూడా చూద్దాం. ఎందుకంటే ఇప్పటికి దాదాపు 6 వీడియోలు ఆయన పుట్టిన దగ్గర నుంచి చరిత్ర అయితే చూసాము. ఈ నెక్స్ట్ వీడియోలో Brahmamgari Matam మొత్తం కూడా చాలా డీటెయిల్డ్గా చూద్దామన్నమాట. అయితే స్వామివారు పెదకోమెర్లలో గోవిందమాంబ గారిని వివాహం చేసుకున్నాక ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామందికి స్వామివారి మహిమల గురించి తెలియదు కాబట్టి ఇక్కడ కూడా ఆయన కమ్మరి పని చేసేవారు అనమాట. వడ్రంగి పని చేసేవాళ్ళు, అందరి రైతులకు సహాయం చేసేవాళ్ళు. ఏదైనా ఇంటి నిర్మాణం కూడా ఆయన ఒకే ఒక్క రోజులోనే చేశారండి, ఎవరి సహాయం లేకుండా. ఆయన ఒక్కరే రాత్రికి రాత్రే ఇంటి నిర్మాణం చేసుకున్నారు. అలా అందరికీ ఆయన మీద ఒక అసూయ పెరిగిందనమాట. ఏంటి సహాయం లేకుండా చేశారు ఇంటి నిర్మాణం, మేమంటే అంత అలుసా ఈయనకని చెప్పేసి కోపంతో పోలేరమ్మ పూనింది జాతర చేయాలి అని చెప్పేసి అప్పుడు ఊర్లో వాళ్ళందరూ ఒక మనిషి మాటలు వింటారన్నమాట. ఆ మనిషి మాటలు చెప్పిన దానికి ఊరి పెద్ద మనిషి పోయి స్వామివారిని చందా అడిగితే చందా ఇవ్వలేడు, అప్పుడు ఇవ్వడనమాట. మీకెవరు చెప్పింది? పోలేరమ్మే కదా, సరే పోలేరమ్మ చేతే నాకు పలికించండి అని చెప్పేసి రచ్చబండ దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆ రచ్చబండ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా పలికిస్తారు? అప్పుడు ఒక ఆయన అమ్మవారు పూనింది అని చెప్పేసి ఆయన, నాకు అమ్మవారు పూనింది, నేను అమ్మవారిని, నేను చెప్తున్నా, నాకు జాతర కావాలి అని చెప్పేసి ఆయన దీర్ఘాలు తీసి పలుకుతూ ఉంటే, అప్పుడే ఆ ఊరి సర్పంచ్ అయినటువంటి పెద్ద మనిషి చుట్ట వెలిగించుకుంటూ ఉంటే నిప్పు లేకపోతే పోలేరి నిప్పు తీసుకురా అని చెప్పేసి చెప్తారనమాట. అప్పుడు పోలేరమ్మ తీసుకొస్తుంది. సాక్ష్యంగా అందరికీ స్వామివారి మహిమ గురించి ఆ తెలిసిన క్షణమే అది. అయితే ఆ తరువాత స్వామివారు చెప్పే మాటలు విని ఏం చేస్తారంటే, పోలేరమ్మ ఊరి మధ్యలో ఉండకూడదు, బయట ఉండాలి అని చెప్పేసి స్వామివారు పోలేరమ్మను బయట పెడతారనమాట. అందుకే పోలేరమ్మ రచ్చబండ ఇక్కడ ఉన్నటువంటి గుడి మాత్రం బయట ఉందన్నమాట. అలా స్వామివారు చందా ఇవ్వని దానికి స్వామివారిని బహిష్కరిస్తే ఈ ఇంట్లోనే స్వామివారు ఒక్కరే ఆయనకు కావాల్సినటువంటి వస్తువులను ఆయన అరేంజ్ చేసుకుంటూ ఉంటాడు. తర్వాత స్వామివారిని బహిష్కరించినప్పుడు స్వామివారే స్వతహాగా జింక కొమ్ముతో రాత్రికి రాత్రే ఈ బావిని తవ్వుకున్నారు. ఇప్పటికీ కూడా 400 సంవత్సరాల నుంచి ఇప్పటికీ కూడా ఒక్కరోజు కూడా ఈ బావిలో నీరు లేదు అనే క్షణం అయితే లేదు. ప్రతిరోజు నీరు ఉంటాయి, నీరు ఊరుతూనే ఉంటాయన్నమాట. కింద ఊట ఉంది, నీరు ఊరుతూనే ఉంటాయి మొత్తం. ఇప్పటి వరకు నీటి కొరత లేదు. ఇప్పుడైతే అందరూ ఒక తీర్థంలాగా ఉంటాయి నీళ్ళు అని చెప్పేసి అందరూ కూడా బాటిళ్లలో ఇండ్లకి తీసుకొని వెళ్తున్నారు నీటిని. చాలా తేటగా చాలా తీయగా ఉన్నాయి నీళ్ళు మాత్రం. తర్వాత స్వామివారు కొడుకులందరకు కూతుళ్ళందరికీ పెళ్లిళ్ళు చేసి 1693లో స్వామివారు మఠంలో అయితే జీవ సమాధి అయ్యారనమాట. సో ఆ జీవ సమాధి అయిన మఠం డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియో చూసిన వారందరికీ thank you and ధన్యవాదాలు.